Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga videos.
Congratulations Volga Video for 17 million.
నమస్తే, welcome to Volga videos. నేను యమున. కొందరు డైరెక్టర్స్ కొన్ని జోన్ల సినిమాలకు మాత్రమే పరిమితం అవుతుంటారు. కానీ ఇంకొందరు డైరెక్టర్స్ మాత్రం అన్ని కలగలిపిన ఎమోషన్స్ ని అన్ని కలగలిపే సినిమాలకి పరిమితం అవుతుంటారు. అలాంటి కోవకు చెందిన వారే డైరెక్టర్ విజయ్ భాస్కర్ గారు. ఎన్నో అద్భుతమైన సినిమాలు మనకు అందించారు. జై చిరంజీవ కావచ్చు, నువ్వే కావాలి కావచ్చు, నువ్వు నాకు నచ్చావు కావచ్చు, మల్లీశ్వరి సినిమాలు, ఇలాంటి మంచి మంచి సినిమాలు మనందరికీ అందించి ఆయన పేరుని మర్చిపోలేకుండా చేశారు డైరెక్టర్ విజయ్ భాస్కర్ గారు. ఎస్, ఆయన సన్ అయిన Sree Kamal గారు ఇక హీరోగా ఎంట్రీ ఇచ్చారు ఇండస్ట్రీలో. ఆయన ఎంట్రీ కూడా ఒక అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే 10 ఏళ్ళు విజయ భాస్కర్ గారు సినిమాలకు ఉండడంతో ఆయన ఎంట్రీతో ఆయన ఫాదర్ని కూడా రీ ఎంట్రీ ఇప్పించారు. ఎస్, Sree Kamal గారు మనతో పాటు ఉన్నారు. హలో అండి.
Hi.
First of all you looking very handsome.
Oh!
Screen మీద కన్నా అంటే డైరెక్ట్ గా చూస్తున్నాను కదా, నిజంగా హ్యాండ్సమ్ గా కనిపిస్తున్నారు.
ఇది మీరు కెమెరా ఆఫ్ ఉన్నప్పుడు చెప్పలేదు. ఓకే. ఓకే. చెప్పండి.
ఓకే, ఏంటి మీ హ్యాండ్సమ్ గా సీక్రెట్ ఏంటి ఫస్ట్?
ఏం లేదండి. జస్ట్ ఏమి బ్రెయిన్‌కి తీసుకోను. జస్ట్ హ్యాపీగా ఉంటాను.
ఓకే, మీ ఎంట్రీ ఇండస్ట్రీలోకి రాగానే ఒక హాట్ టాపిక్ అనే చెప్పాలి. ఎందుకంటే మీ ఫాదర్ 10 years నుంచి మూవీస్ తీయకపోయినా, సో మీ ఎంట్రీతో సార్ రీ ఎంట్రీ ఇచ్చారు. సో ఇది ఎప్పటికీ గుర్తుండిపోతుంది అందరికీ కూడా. జిలేబీ సినిమా కావచ్చు, ఉషా పరిణయం కావచ్చు. మీ ఫాదర్తో మీరు అసలు మీ ఫాదరే మీ ఫస్ట్ సినిమా డైరెక్ట్ చేస్తారని మీరు ఊహించారా?
లేదు, అసలు ఊహించలేదు. ప్రాజెక్ట్ రావడమే అట్లా వచ్చింది. నిజం చెప్పాలంటే నేనెప్పుడు కూడా వద్దు నాకు మీతో సినిమా చేయడం కంటే కూడా బయట సినిమా చేసి తర్వాత మనం ఎప్పుడైనా చేద్దామని అట్లాంటి ప్లానింగ్‌లోనే ఉన్నాం. కానీ it just happened అట్లాగా.
ఓకే,
సో, అది నా చేతిలో లేదు.
అంటే ఫస్ట్ అనుకోకుండా జరిగిపోయింది.
అవును.
షూట్లో ఎలా ఉండే, భయపడే వాళ్ళ ఫాదర్తో చేయడం, లేదంటే క్లోజ్గా?
అంటే జస్ట్ షూట్‌కెళ్ళేంత వరకే చిన్న భయం గానీ, ఎళ్ళిన తర్వాత నాకిది చాలా ఇష్టం. కొంచెం నిజం చెప్పాలంటే బయట ఎవరికి ఎట్లా అనిపిస్తదో తెలీదు గానీ, నాకు కొంచెం ఇది ఈజీ పనిలాగా అనిపిస్తది.
Okay,
Don't take me in another thing. కానీ సో, దీనికి పెద్ద ప్రిపరేషన్ are ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయి ఎక్కువ ఎలా చేయాలి, అలా చేయాలి అట్లాంటి ఇదేం లేదు. జస్ట్ సింపుల్‌గా నీట్‌గా ఇంట్లో ఎలా ఉంటారో ఇక్కడ ఇంట్లోనూ ఆయన మాటేనాను, బయటికెళ్ళినప్పుడు ఆయన మాటేనాను. సింపుల్.
ఓకే, అంటే మీకు ప్యాషనా హీరోగా చేయాలి, ఎంట్రీ ఇవ్వాలని?
ఆఫ్‌కోర్స్ ఉంటుంది.
ఓకే, అంటే
ఉండకుండా it is not that easy. అంటే ఇక్కడ ఇంట్రెస్ట్ అండ్ ప్యాషన్ లేకుండా ఎవరొచ్చినా కూడా I think అది లాంగ్ టర్మ్‌లో అది వర్కౌట్ అవ్వదేమో అది.
ఓకే, ఆడియన్స్ అనుకుంటున్న మాట కొన్ని ఉన్నాయి, అది నేను విన్న వరకు నాకు అనిపించింది, అదే ఒకటి అడిగిస్తాను.
చెప్పండి.
అంటే నార్మల్ పీపుల్స్కి, నార్మల్గా సాధారణ వ్యక్తులకి ఇండస్ట్రీలోకి వచ్చి హీరో అయ్యి ఒక సినిమా సక్సెస్ కొట్టడం అనేది పెద్ద విషయం. ఇండస్ట్రీలోకి వచ్చి నిలదొక్కుకోవడం అనేది ఒకటి రెండు సినిమాలు చేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు సక్సెస్ రాకుండా. సో విజయ్ భాస్కర్, డైరెక్టర్ విజయ్ భాస్కర్ గారి కొడుకు కాబట్టి సినిమాలు అంటే 10 మందికి తెలుసా ఈ సినిమాలు అనేగా కొందరు ఆడియన్స్ అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి? అంటే మీరు ఎంతవరకు కష్టపడ్డారు? మీరు డైరెక్టర్ విజయ్ భాస్కర్ గారి కొడుకుగా మాత్రమే చెప్పుకోవాలనుకుంటారా, లేదా Sree Kamal గారి ఫాదర్ విజయ్ భాస్కర్ గారు అనే రేంజ్లో ఎదగాలి? అఫ్ కోర్స్ అందరికీ ఉంటుంది.
మీరే ఆన్సర్ చేశారు. సో ఆబ్వియస్లీ అది ఉంటుంది. And but it's a long way to go. జనాలు అందరూ ఏమనుకుంటారంటే ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి కొంత ఈజీ. ఎస్, కొంత ఈజీ, కొంతమందికి కొంచెం ఈజీ. ఇన్ఫ్యాక్ట్ మనకి అట్లాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పుడు నార్మల్ జనానికి ఉండే సిచ్యువేషన్ కంటే కూడా మన సిచ్యువేషన్ ఇంకొంచెం టఫ్ అవుతుంది. ఎందుకంటే పలానా బ్యాగేజ్ ఉంది కాబట్టి ఇంకొంచెం is he really worth it, చేస్తున్నాడా, తనకు వచ్చా, ఎన్నో డౌట్స్ ఉంటాయి. మీరు ఒక న్యూ కమర్ ఫ్రెష్గా వచ్చారు, మిమ్మల్ని చూసి ఏదో చిన్న స్పార్క్ అనిపించింది, it's kind of easy probably ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. అండ్ ఇక్కడ చెప్పినట్టు కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పుడు ఇంకా కొంచెం సూక్ష్మంగా చూస్తారు, అంత సీన్ ఉందా, నిజంగా వర్త్ ఇట్టా, మనం చేయొచ్చా. సో అది సిచ్యువేషన్ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది.
తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు మీరు.
నేను Venu Udugula.
Hi, this is Spark Vikrant. Congratulations, Volga Videos.
Please subscribe to Volga Video.
Volga Videos 17 million subscribers వచ్చారు, దానికి heartly congratulations.
17 million subscribers. Do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.